క్షవరం అయితే గాని వివరం తెలిసిరాదు అంటారు. ఈ మాట పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు. ట్రంప్ లాంటి మహానుభావులను చూశాకే చెప్పుంటారు. విదేశీ వర్కర్లకు స్వాగతం పలుకుతామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడంతో ఇప్పుడు అందరి నోట ఇలాంటి మాటే వినపడుతుంది. అసలు ఏం జరిగింది? ట్రంప్ లాంటి తలతిక్క మనిషికి ఇంత త్వరగా జ్ఞానోదయం ఎలా అయ్యింది అనే కదా మీ డౌట్స్. అయితే అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. దక్షిణ కొరియాకు చెందిన హ్యుండై కంపెనీ అమెరికాలో ప్లాంట్ నిర్మిస్తుంది. కానీ అమెరికాలో పనిచేయడానికి వర్కర్లు లేరు. అందుకే వారు దక్షిణ కొరియా నుంచే వర్కర్లను తీసుకువెళ్లారు. కానీ వారిని అమెరికా యంత్రాంగం విసిగించింది. రకరకాల నిబంధనల పేరుతో చిరాకు తెప్పించింది. దీంతో చిర్రెత్తుకొచ్చింది దక్షిణ కొరియా వారికి. వర్కర్లందరినీ తిరిగి తమ దేశానికి తీసుకువెళ్ళిపోయారు. అంతేకాదు, అమెరికాలో పెట్టుబడుల అంశంపై పునరాలోచిస్తామని కూడా ప్రకటించారు. ఇప్పుడు దక్షిణ కొరియా వెళ్ళిపోయింది. ఆ తరువాత ఇంకెవరు వెళ్ళిపోతారో? ఇలా ఒక్కొక్కరు అమెరికా విడిచి వెళ్ళిపోతే పెట్టుబడులు పెట్టేదెవరు, దేశానికి ఆదాయం వచ్చేదెలాగా అనుకున్నారో ఏమో, ట్రంప్ వెంటనే ఒక మెట్టు దిగి వచ్చాడు. విదేశీ వర్కర్లకు అనుమతిస్తాము అంటూ ఒక ప్రకటన కూడా చేశారు. ఆశ్చర్యం ఏంటంటే అమెరికాలో తయారీ రంగం ప్రాథమిక స్థాయిలో కూడా అభివృద్ధి చెందలేదు. అందుకు అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. అమెరికా దేశానికి చెందిన కంపెనీలు కూడా అత్యధికంగా ఇతర దేశాల్లో ఉత్పత్తులు చేస్తూ ఉంటాయి. అయితే దీనికి ముఖ్య కారణం మాత్రం అమెరికాలో శ్రామిక శక్తి చాలా అంటే చాలా తక్కువగా ఉండటమే. అక్కడ వర్కర్ల కొరత అధికంగా ఉంటుంది. కానీ ట్రంప్ మాత్రం తమ దేశ కంపెనీలు తమ దేశంలో అమ్ముకుంటున్న కంపెనీలు కూడా తమ దగ్గరే ఉత్పత్తి చేయాలని అంటున్నారు. కానీ తమ దేశంలో వర్కర్స్ ఉండరన్న విషయాన్ని ఆయన గుర్తించలేకపోయారు. అనుభవం అయితే గాని తత్వం బోధపడదంటారు కదా, అందుకే ట్రంప్ ఇప్పుడిప్పుడే ఆ విషయాన్ని గ్రహిస్తున్నట్టున్నాడు. అయితే ట్రంప్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో చైనా అమెరికాను ఈ విషయంలో విపరీతంగా ట్రోల్ చేసింది. ఎంతలా అంటే అమెరికా అధ్యక్షుడు ఫ్యాక్టరీలో ఫోన్లు ఫిక్స్ చేస్తున్నట్టుగా వీడియో క్రియేట్ చేశారు. అలాగే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ బూట్లు తయారు చేస్తున్నట్టుగా వీడియోలు తయారు చేశారు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేశారు. అమెరికాలో తయారీ రంగానికి అవసరమైన శ్రామిక శక్తి, వారికి తగిన శిక్షణ ఉండదని చైనా ఉద్దేశం. చైనా ఉద్దేశంలో కొంత నిజం కూడా ఉంది. అమెరికా ప్రజలు ఫ్యాక్టరీల్లో కార్మికులుగా పనిచేయడానికి ఇష్టపడరు. వారు ఒళ్ళు వంచి శ్రమ చేయరు. ఒంటికి చెమట చుక్కలు తగలటం మహా చిరాకు. వైన్ చుక్కలు తగిలితే దాన్నే ఇష్టపడతారు. మరి ఇలాంటి శ్రమ కూడిన పనులు చేయాలంటే ఇతర దేశాల నుంచి కార్మికులు రావాల్సిందే. కానీ ట్రంప్ మాత్రం అందుకు ససేమిరా ఒప్పుకోవడం లేదు. అమెరికాలో ఇతర దేశాల వారు ఉపాధి పొందుతుంటే ఆయనకు ఎసిడిటీ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
అమెరికాలో పనులు చేయడానికి ఎవరిని రానివ్వం, అన్ని పనులు అమెరికన్లు చేయాల్సిందే అంటారు. అయితే ట్రంప్కి ఉన్న పట్టుదల అమెరికన్లకు కూడా ఉండి ఉంటే ఆ లెవెల్ వేరేగా ఉండేది. కానీ వారు అలాంటి పనులు చేయడానికి ససేమిరా అంటారు. అందుకే ఈ విషయంలో ట్రంప్ దిగిరాక తప్పలేదు. ఆయన పట్టుదల వేడటం మినహా మరో మార్గం కనిపించలేదు. ట్రంప్ పెద్ద పెద్ద సంస్థలను పిలిచి అమెరికాలో లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలని ఒత్తిడి తీసుకువస్తున్నారు. అయితే వారు అమెరికాలో కాకుండా ఇతర దేశాల్లో తమ ఉత్పత్తుల తయారీని చేపట్టడానికి కారణాలేమిటో ట్రంప్కు తెలిస్తే ఇలా మాట్లాడి ఉండేవారు కాదేమో. అమెరికాలో ఉత్పత్తి చేసే ఐఫోన్ ధర రెట్టింపు అవుతుంది. అక్కడ వర్కర్ల జీతాలు, ఉత్పాదక ఖర్చులు అన్నీ కలుపుకుంటే ఇదిగో ఇలా తడిసి మోపుడై భరించలేనంతగా భారం అవుతుంది. మ్యాన్ పవర్ను కూడా ఇతర దేశాల నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీని మీద ట్రంప్ ఇప్పుడిప్పుడే అవగాహనకు వస్తున్నారు. విదేశీ వర్కర్ల నుంచి అమెరికన్లు నేర్చుకోవాలంటూ హితవు పలుకుతున్నారు. కానీ అమెరికన్లు మాత్రం అలాంటి ఉద్యోగాలు చేయడానికి సిద్ధపడతారా అన్నది పెద్ద ప్రశ్నగా ఉంటుంది.